ఫ్రెండ్స్, కొంచెం బెల్లం తీసుకున్నాను నేనేమో అర్జాకే వేసేసాను. ఇప్పుడు ఆ బెల్లము మంచి పాకం వచ్చాక, పాకం వచ్చిందో లేదో నేను వాటర్లో టెస్ట్ చేసుకుంటాను ఫ్రెండ్స్. ఇంకా రాలేదు, కొంచెం ఉండకట్టాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పాకం బాగా చిక్కబడింది. నేను ఇందులో వేసుకుని చూస్తున్నా, టెస్ట్ చేస్తున్నాను. ఇంకా కొంచెం ఫ్రెండ్స్ పాకం రెడీ అయిపోయింది. ఇదిగోండి ఇందులో వేసి చూసాను, చూడండి. ఇప్పుడు ఇది మనం ఆఫ్ చేసేసి మనం పొడిపిండినే వేసుకుంటున్నాను నేను, తడిపిండి ఏం కాదు. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు పొడిపిండి వేసుకుంటాను. పొడిపిండి ఎంత సరిపోతే అంత వేసుకున్నాను. దీనికి అజ్జాయం నేను వేసుకోలేదు, స్వీట్ చూసుకున్నాను టేస్ట్, మన స్వీట్కి తగ్గట్టుగా నేను బెల్లం వేసుకున్నాను. సరిపోతే కొంచెం షుగర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా పిండి సరిపడుతుంది, వేసుకోవచ్చు. పొడిపిండే వేసుకున్నాను నేను, తడిపిండి ఏం కాదు ఫ్రెండ్స్. ఇలా అయింది ఫ్రెండ్స్. ఇది నేను ఒక పళ్ళెంలో వేసుకుంటాను. అందులో కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవచ్చు. ఇందులో నేను కొంచెం ముందుగా నెయ్యి వేసుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, నెయ్యి వేసాను. ఆయిల్ కూడా వేసుకోవచ్చు, మన ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, నేను ఇప్పుడు దీన్ని కొంచెం వేడిగా ఉంది కదా, మనం దీన్ని ఎన్నప్పాలనుకుంటారో పాకుంటారో నాకు తెలియదు, ఎన్నప్పాలి అనుకుంటున్నాను. నేను ఎప్పుడు చేయలేదు, ఎప్పుడో చేశాను చాలా రోజుల క్రితం. ఇది నేను ఉండలు ఉండలుగా చేసుకొని చిన్న ఎన్నప్పాసలా చేసుకుంటాను. చూడండి, ఆయిల్ వేసించాను కదా, ఆయిల్ నెయ్యి కలిపి వేసాను. దీన్ని కొంచెం చల్లారాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా అన్నీ చేసేసుకోవాలి. ఇంకా వేడిగానే ఉంది, కొంచెం గోరువెచ్చగా అయితే బాగుంటుంది. ఇలా అన్నీ తీసి మనం చేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా బిల్లల్లా చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద బాణలు వేసి ఆయిల్ వేసుకుందాం. స్టవ్ మీద బాణలు వేసి ఆయిల్ వేసుకున్నాను. ఇది కొంచెం వేడెక్కాక మనం ఈ ఎన్నప్పాలు వేసేసుకుందాం. ఈ ఎన్నప్పాలు డిప్ చేయడానికి నేను ఫోర్ స్పూన్స్ మైదా పిండి, ఒక ఫోర్ స్పూన్స్ వరిపిండి, నెక్స్ట్ నువ్వులు, కొంచెం పంచదార, కొంచెం ఉప్పు వేసి కలుపుకున్నాను. ఇగోండి, మరీ చిక్కగా కాక మరీ పలుచగా కాక చూడండి ఇలా కలుపుకోవాలి. ఇందులో డిప్ చేసి మనం వేసుకోవాలి. ఇక ఇందులోని కొబ్బరి ముక్కలు వేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉంటుంది. బట్ నా దగ్గర కొబ్బరి లేదు, అందుకే నేను ప్లెయిన్గా చేసుకున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బాగా హీట్ ఎక్కింది. మరీ ఓవర్ హీట్ అవసరం లేదు, లైట్ హీట్ ఎక్కితే సరిపోతుంది. ఇప్పుడు మనం దీన్ని ఒక్కొక్కటిగా తీసుకొని ఇందులో డిప్ చేసుకొని ఓకే ఇలా వేసుకోవాలి. ఒక్కొక్కటి నువ్వులు వేయాలండి, నువ్వులు వేస్తేనే బాగుంటుంది. ఇలా అన్నీ వేసుకున్నాను చూడండి. జస్ట్ ఇలాగా కదపండి, ఎక్కువగా కదపద్దు, ఓవర్ ఫ్లేమ్ కూడా పెట్టద్దు, కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అలానే సిమ్లో కూడా పెట్టొద్దు. ఇప్పుడు నేను హై ఫ్లేమ్ పెట్టుకున్నాను.
చూడండి, ఒక్కొక్కటిగా మనం టర్న్ చేసుకుంటూ చూడండి ఇలాగా కొంచెం గోల్డెన్ గోల్డ్ కలర్లో వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకి ఫ్రై అయిపోయి నువ్వులు పైకి తేలుతున్నాయి చూసారా, ఇవి తీసేద్దాం. ఇంకా ఒక్కొక్కటిగా ఇందులో వేసుకుందాం. ఇంకొక వాయి కూడా వేసుకున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మన ఎన్నప్పలు తయారైపోయినాయి. చాలా బ్రౌన్ కలర్లోని కొన్ని ఆయిల్ అంతా పీలుస్తుంది మనం టిష్యూ పేపర్ వేసినట్లయితే. నా దగ్గర టిష్యూ పేపర్ లేదు, మామూలు పేపర్తో వేసాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇంకా అవుతున్నాయి చూడండి. సింపుల్గా అప్పటికే ఏమేమైనా తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. వరిపిండి పెట్టేసుకుంటే, వరిపిండి ఉంటే సరిపోతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బాయ్. ఎన్నప్పాలు రెడీ.